జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కిర్లంపూడి మండలం తెలుగుదేశం పార్టీ కమిటీ ప్రకటించారు. కిర్లంపూడి మండలం తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుడిగా వీరంరెడ్డి రామలింగేశ్వరరావును నియమించారు. తెలుగుదేశం పార్టీ కిర్లంపూడి మండల అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న కాశీబాబును పలువురు అభినందించారు.
ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ మన ప్రియతమ నాయకులు నెహ్రూ గారికి, నవీన్ గారికి, అలాగే కాన్స్టిట్యున్సీ పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు కిర్లంపూడి మండల బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగింది. మా మండల నాయకులందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని మా ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం వచ్చినా సరే ప్రతిదీ ముందుకు తీసుకెళ్తానని, అలాగే నాకు గతంలో నేను ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి సర్పంచ్గా ఇక్కడ రావడం జరిగింది. నేను చిన్న వయసులో వచ్చి ఆయన్ని అప్పుడు మాకు రాజకీయాలంటే పూర్తిగా తెలియదు, ముప్పై సంవత్సరాల పైనే అవుతుంది నేను వచ్చి. ఆయన ఏ పదవి ఇచ్చినా సరే నేను అది కావాలి ఇది కావాలని ఇప్పుడు వచ్చి ఏది అడగలేదు, అలాగే ఇది కూడా నేనేం అడగలేదు. ఆయన్ని ఏది ఇచ్చినా దాన్ని బా- స్వీకరించి ముందుకు తీసుకెళ్ళడం, వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం తప్పించి వేరే ఆలోచన నాకు ఏది ఉండదు. ఆయన ఏం చేసినా సరే నా మంచి గురించే చేస్తారని, నా తండ్రిలాగా నా మంచి గురించే చేస్తారని ఆశిస్తూ ఆ రోజు కూడా నేను జడ్పీటీసీ కూడా నేను ఏం అడగలేదు, ఆయనే ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని అలాగే ఆయన ఏ పదవి ఇచ్చినా ముందుకు తీసుకెళ్ళి పూర్తి బాధ్యతను నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మండలాధ్యక్షులుగా వీరంరెడ్డి వెంకట రామలింగేశ్వర, మండలం ఆళ్ల శ్రీమన్నారాయణ బీసీ గౌర, మండల ప్రధాన కార్యదర్శిగా గూడే దొరబాబు బీసీ పెరిక, మండల కార్యనిర్వాహక కార్యదర్శిగా జంపన రవివర్మ సోమవారం, మండల కార్యనిర్వాహక కార్యదర్శిగా పెనుగంటి వీరయ్య బా పేరయ్య బాబ్జీ గౌర, మండల కార్యనిర్వాహక కార్యదర్శిగా కాకిలేటి వెంకట్రాజు బుజ్జి సింహాద్రిపురం, మండల కార్యదర్శి కార్యదర్శులు మోరా సత్య సత్యబాబు బీసీ మా ఓసీ ఇది ఎస్సీ మాల, ఇది ఓసీ మాలే. తర్వాత మండల కార్యదర్శిగా ఇది గోనేడ, మండల కోర కోశాధికారిగా పెరట్ల కృష్ణమూర్తి కిర్లంపూడి. ఇక్కడ తామరాడ దేవి రాలేదు. గణపతి గంగబాబు, మీరు అంత.